దశమహావిద్యల్లో భాగంగా కాళీమాత గురించి చెప్పుకుంటున్నాం. కాళీమాత మహిమల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. కుర్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్య జగద్గురు శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారి అనుభవాలు తెలుసుకుందాం. శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారి పూర్వాశ్రమం పేరు డాక్టర్ ప్రసాదరాయ కులపతి. వీరు గుంటూరు హిందూ కాలేజీ ప్రిన్సిపాల్గా పనిచేశారు. సరస్వతీ కంఠాభరణ, సాహితీ సార్వభౌమ, అవధాని శేఖర, ఆసుకవి చక్రవర్తి, రూపక సమ్రాట్, కవితా సుధాకర, కవిమల్ల, కవి కులపతి, మంత్ర మహోదధి అనే బిరుదులను పొందారు. శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు బాల్యంలో ఉండగా కాళీమాత మహిమల గురించి ఒక కాళీ సిద్ధుడు చెప్పగా విన్నారు. అది మహిమాన్వితమైనటువంటి సంఘటన. కొత్తగా వివాహం జరిగిన ఒక కుటుంబంలో భర్తను దురదృష్టవశాత్తు ఒక మహాభూతం ఆవేశించింది. ఇవి మూడు రకాలు: బలికాములు, రతికాములు, హంతుకాములు అని చెప్పబడింది. మానవులను కొందరు బలుల కోసం, కొందరు చంపటం కోసం, కొందరు కామతృప్తి కోసం ఆవహిస్తూ ఉంటారు. ఈ నవదంపతుల్లో భర్తను ఒక కామ పిశాచం ఆవహించింది. పగలంతా సాధారణంగానే ఉండేవాడు. రాత్రి సమయంలో భార్యతో భయంకరమైన రతి చేస్తూ ఉండేవాడు. ఆ భార్య తట్టుకోలేక, ఆ రతి హింస భరించలేక అల్లాడిపోతూ ఉండేది. తమ కుమార్తె కృషించటానికి కారణమేమో తెలియని తల్లిదండ్రులు ఈ మాంత్రికుణ్ణి ఆశ్రయించారు. అతడు ధ్యానంలో విషయం గ్రహించి ఒక తాటాకుపై ఏదో వ్రాసి ఆ యువతి సోదరుని పిలిచి, రాత్రి శ్మశానానికి ఒక్కడవే వెళ్ళి నేను చెప్పినట్లు చేయి అన్నాడు కాళీ సిద్ధుడు. ఆ యువకుడు అర్ధరాత్రి సమయంలో ప్రేత భూమికి వెళ్ళి గురువుగారిచ్చిన తాటాకు చేతిలో పట్టుకుని నిలబడ్డాడు. ఇంతలో కాగడాలతో పరివారంతో ఒక పెద్ద ఊరేగింపు అక్కడికి వచ్చింది. ఆ మధ్యలో ఒక పల్లకి, దానిలో ఒక మహారాణి కూర్చుని ఉంది.
ఈ యువకుడు నెమ్మదిగా వెళ్ళి ఆ పల్లకిలో ఈ తాటాకును పెట్టాడు. దానిలో వ్రాసిన దానిని ఆమె చదివింది. పల్లకి ఆగింది, ఊరేగింపు ఆగిపోయింది. ఆమె ఒక భటుని పిలిచి ఏదో చెప్పింది. వాడు కాసేపట్లో ఒక భూత పురుషుని లాక్కుని వచ్చాడు. ఆమె వారిని గద్దించి, ఏమిరా, ఫలానా కుటుంబంలో వ్యక్తిని ఆవహించి అతని భార్యను రతిహింస పాలు చేస్తున్నావటని వారిని చెరసాలలో బంధించమని ఆజ్ఞాపించింది. భటులు వారిని లాక్కుని వెళ్ళారు. చూస్తూ ఉండగానే ఒక క్షణంలో అంతా అదృశ్యమైంది. ఈ యువకుడికి ఎంత దిగ్భ్రాంతి అనిపించింది. జాగ్రత్తగా ఇంటికొచ్చి పూజాగృహంలో కూర్చునున్న మంత్రవేత్తకు జరిగిందంతా విన్నవించుకున్నాడు. పిశాచ బాధ తొలగి మర్నాటి నుండి ఆ దంపతులు హాయిగా కాపురం చేసుకుంటూ ఉన్నారు. కాళీ ఉపాసకుల శక్తులు ఈ విధంగా పనిచేస్తూ ఉంటాయి. వంగదేశంలో కాళీ సాధన అధికంగా ఉంది. సుప్రసిద్ధమైన కలకత్తా కాళికను వామాచార మార్గంలోనే పూజిస్తూ ఉంటారు. అక్కడ ఇప్పటికీ కూడా జంతు బలులు బాగానే జరుగుతూనే ఉంటాయి. నరబలులు కూడా జరుగుతాయని ప్రతీతి. ఏదైనా అక్కడి వాతావరణం, అక్కడి పూజారుల ప్రవర్తన అన్నీ దారుణంగానే ఉంటాయి. సరే, దానికేమి, అదొక చిన్న అంశం. రామప్రసాద్ అనే కాళీ భక్తుని గురించి ఎన్నెన్నో కథలు వ్యాప్తిలో ఉన్నాయి. ఆయన పన్నెండు సంవత్సరాలు నిరంతరం మద్యపానం చేస్తూ పంచక పాలాసనం మీద కూర్చుని కాళీ మంత్ర సాధన చేసేవాడు. తత్ఫలితంగా కాళీ సాక్షాత్కారం కావటం మాత్రమే కాక వారి ఇంట్లో చిన్నపిల్లలాగా ఆ దేవత తిరుగుతూ ఉండేది. ఆయన నులక మంచం అల్లుతూ ఉంటే రెండో వైపు ఆయన కూతురులాగా కూర్చొని తాను అల్లుతూ నులక ఆయన చేతికి అందిస్తూ ఉండేది. రాంప్రసాద్ గొప్ప కవి, వాగ్గేయకారుడు. ఆయన రచించిన పాడిన పాటలు ప్రచారంలో ఉన్నాయి. ఈనాడు జగత్ ప్రసిద్ధుడైన రామకృష్ణ పరమహంస తన సాధన వేళ రామప్రసాద్ పాటలే పాడుకునేవాడు. పరమహంస కూడా పన్నెండు సంవత్సరాలు కాళీ సాధన చేసి కాళీమాత యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందాడు. కాళీదేవి ఆయనతో మాట్లాడేది, ఆయన నైవేద్యం పెడితే తినేది. సాధన కాలంలో దక్షిణేశ్వర కాళీ గుడి పూజారిగా మడిగట్టుకుని ఆచారబద్ధమైన పూజలు చేస్తూ రాత్రివేళ అక్కడికి దూరంగా ఉన్న శ్మశానంలో ఆమలక వృక్షం కింద పంచక పాలాసనంపై దిగంబరుడై కూర్చుని తపస్సు చేస్తూ ఉండేవాడు. ఆ కఠోర తపస్సు ఫలించింది. పూర్వజన్మలో సిద్ధేశ్వరానంద భారతీ స్వామివారు హిమాలయ పర్వతాల్లో కాళీ సాధన చేసినప్పుడు ఆమె విగ్రహ రూపంలో అవతరించి పూజలు అందుకోవటం విశేషం. దీంతో దేశ సంచారం చేస్తూ ఉత్తరప్రదేశ్లోని రాధాకృష్ణ విహార భూమి అయిన బృందావనానికి సిద్ధేశ్వరానంద భారతీ స్వామివారు వచ్చారు. అక్కడ కృష్ణ చైతన్య స్వామి శిష్యుడైన రూప గోస్వామితో అనుబంధం ఏర్పడింది. అక్కడ ఆయన చేసినటువంటి సాధనల ఫలితంగా కాళీ సిద్ధుడు కూడా అక్కడ అవతరించాడు. ఆయన అనుబంధం వల్ల ఎన్నో దివ్యానుభూతులు, శక్తులు లభించాయి. ఆ సిద్ధుడే తర్వాత రామకృష్ణ పరమహంసగా జన్మ పొందినట్లు కాళీదేవి ధ్యాన సమయంలో తెలియజేసింది సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారికి. ఆ దేవతే ఇటీవల ఆశ్రమంలో సిద్ధ సహకారం వల్ల ఎందరో ధ్యానం చేస్తూ ఉండగా అంతరిక్షం నుండి దిగి పూజలు అందుకుంటూ ఉన్నది. అదే ఇప్పుడు గుంటూరు పట్టాభిపురంలోని స్వయం సిద్ధ కాళీపీఠం. ఈ సిద్ధ కాళీపీఠానికి వెళ్ళి కాళీమాతను దర్శించుకుంటే కోరిన ఫలితాలు పొందవచ్చు. కాళీ తంత్రాల్లో ఎన్నో మంత్రభేదాలు ఉన్నాయి. దానిలో దక్షిణ కాళీ అత్యంత ప్రసిద్ధి. మహాకాళి, శ్యామకాళి, భద్రకాళి, శ్మశానకాళి మొదలైన రూప మంత్ర భేదాలు ఎన్నో ఉన్నాయి. వేదంలో కాళీ మంత్రం ఉన్నది. అందులో ప్రాణ విద్య ఇదే అని గణపతి ముని అంటాడు. ఈనాడు ఆనాపానసతి లేక విపస్సన అన్న పేర్లతో పిలువబడుతున్న సాధనకు పూర్వం సంవర్గ విద్య అనే పేరుండేది. గత్యాగతి ప్రత్యక్వేక్షణ ద్వారా ప్రాణవాయుం ధ్యాయేత్తు సా సంవర్గ విద్య. అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసముల గమనాగమనములను పరిశీలిస్తూ నిర్గుణ ధ్యానం చేయటమే ఈ సాధన. ప్రాణ ప్రయాణం పరితః ప్రమాణం ఉచ్ఛ్వాస నిశ్వాస గతిం విలోక్య ధ్యానే భవేత్ సంతతమౌనయుక్తః సపశ్యతి ప్రాతిభ కాలమూర్తిం. ఈ విధంగా కాళీ సాధన చేసి ఆ దేవి అనుగ్రహాన్ని పొందిన వారు మృత్యుంజయులై సిద్ధేశ్వరులై లోక పూజితులు అవుతారు. తదుపరి భాగంలో కాళీ మంత్ర సిద్ధుడైన రెండు వందల ఎనభై సంవత్సరాలు జీవించిన మహాపురుషుడు త్రైలింగ స్వామి గురించి చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హోమగంధి క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.